సో మేడం, ఫస్ట్ నా క్వశ్చన్ ఏంటంటే, మీరు డ్రైవర్గా తీసుకెళ్తున్నప్పుడు తను మీ కార్లోనే కదా వచ్చేది. ఏమైనా సామాన్లు ఉంటే తను ఏదైనా చేయాలనుకుంటే కార్లోనే మధ్యలో తీసుకెళ్ళి ఆపి బెదిరించి మేము ఏదైనా చేయొచ్చు కదా, డబ్బులు గుంజుకోవడం ఏదైనా. అంత సేఫ్గా తీసుకెళ్ళిన వాడు ఆఫ్టర్ ఆల్ మీరు ఒక కార్కి ఇచ్చి తనని, ఓకే మీరు రూమ్ అరేంజ్ చేయలే, కారే తను ఒక షెల్టర్గా అంటే ఉండడానికి యూజ్ చేసుకుంటాడు కదా. ప్లస్ ఇంకోటి ఏంది, ఆయన కార్లో పడుకుంటా తింటా చేస్తా అని అంటలేడు కదా. మీరు అట్లా తనకి ఏ షెల్టర్ ఇవ్వకుండా రోడ్ల మీద వెయిట్ చేయమని చెప్పేసి తను మళ్ళీ మిమ్మల్ని రిటర్న్ సేఫ్గా తీసుకెళ్లాలంటే తనకంటూ రెస్ట్ కావాలి. చాలీ చాలా నిద్రతోని రోడ్ల మీద పడుకుంటే రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఏదైనా యాక్సిడెంట్ సంథింగ్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే తననే అంటారు. అందుకోసమే డ్రైవర్స్కి కొంచెం షెల్టర్స్ ఇవ్వండి, రెస్ట్ ఇవ్వండి. అంతేగాని డ్రైవర్ కదా వెయ్యి రూపాయలు ఇస్తున్నాం కదా, రెండు వేలు ఇస్తున్నాం కదా, so twenty four hours drive చేయాలి అని అంటే అది మీ లైఫ్కే రిస్క్. సో అదొకటి ఆలోచించండి. అండ్ ఇంకోటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డ్రైవర్లు కూడా వెళ్ళే ముందే మీరు డిసైడ్ అవ్వండి, మాట్లాడుకోండి.
वाला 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 मैं हूँ taxi waala वाला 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 वाला।
Hi hello friends, welcome back to our channel. Good evening అందరికీ. ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? సో మన ఛానల్లో చాలా రోజుల నుంచి అయితే వీడియోలు అయితే రావట్లేదు. ఈరోజు వీడియో చేయడానికి గల కారణం ఏంది అంటే, ఇది డ్రైవర్స్ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో. అండ్ వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. Hi hello friends, welcome back to our channel. Good evening అందరికీ. ఎట్లున్నారు, బాగున్నారా? అండ్ మీ మీ బిజినెస్ ఎట్లయితుంది ఏంది ఒకసారి కామెంట్ కూడా చేయండి. అండ్ చాలా రోజుల నుంచి మన ఛానల్లో నేను వీడియోస్ అయితే చేయలేకపోయినా, సో ఇప్పటి నుంచి ఏదో ఒక వీడియో మన ఛానల్లో ఖచ్చితంగా ఉంటుంది. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు, లేదంటే ఆల్రెడీ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే మెయిన్ రీజన్, సో ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్. సో అందరూ ప్రతి ఒక్కరు చూడాల్సిన విషయం, not only drivers, own car అంటే I mean own car ఉండి డ్రైవర్ని టెంపరీగా తీసుకునే పోయే వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా యూజ్ఫుల్ అవుతుంది. అండ్ ఈ వీడియో ఎందుకు చేయాల్సి వస్తుందంటే, ఈరోజు జరిగిన మ్యాటర్ని అంటే మెజర్లో తీసుకొని నేను ఈ వీడియో చూస్తున్నా. ఏం జరిగింది ఏంది ఒక డ్రైవర్కి అనేది ఒకసారి నేను మీకు ఈ వీడియోలో కూడా నేను మెన్షన్ చేస్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రైవర్గా వెళ్ళే వాళ్ళు మీ మీ జాగ్రత్తలు మీరులో ఉండండి. మీరు ఖచ్చితంగా మీ మీ జాగ్రత్తలతో అంటే మీకు ముందే మాట్లాడుకోండి, డ్రైవర్కి రూమ్ ఇవ్వాలా, లేదంటే కార్లో పడుకోవాలా, లేదంటే ఉండడానికి సెల్ఫ్గా చూసుకోమంటారా లేదంటే వాళ్ళు చూసి పెడతారా, ఏదైనా ఉంటే ఇట్లాంటివి ముందే మాట్లాడుకోండి. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత మీరు ఇబ్బంది పడొద్దు అనే విషయంలో ఇవి ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. సో ఒక బ్రదర్ డ్రైవర్ తను ఫేస్ చేసిన మ్యాటర్ ఏంటంటే మీకు ఒకసారి ఈ వీడియోలో కూడా మొత్తం అప్లోడ్ చేస్తా. సో తను చాలా సఫర్ అయిండు, డ్రైవర్గా వెళ్ళి ఒక మేడంతో సఫర్ అవుతున్నాడు తిరుపతిలో అంట. ఒకసారి ఆ వీడియో చూద్దాము, నేను మీకు మెన్షన్ చేస్తుంటా. సో డ్రైవర్గా తీసుకెళ్లే వాళ్ళు కూడా ఓనర్స్ కూడా సో ఆలోచించండి, డ్రైవర్తో ముందే మాట్లాడుకోండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తను సఫర్ చేయొద్దు, మీరు సఫర్ అవ్వద్దు. సో ఏదైనా ఉంటే బిఫోర్ వెళ్ళే ముందే మీరు క్లారిటీగా ఉండాలి. సో ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకసారి అయితే వీడియో చూసుకొని మళ్ళీ ఏదైనా ఉంటే డిస్కషన్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇక్కడ టెంపరీ వచ్చాను. యాక్చువల్గా తిరుపతికి వచ్చినాను. సార్ వాళ్ళు తీసుకొచ్చినారు, వచ్చి వదిలేసినారు సార్. ఇక్కడ నాకు పైసలు ఒక్క రూపాయి కూడా లేదు. రాత్రి కూడా అసలు తాళం తాళం అని చెప్పేసి పెద్ద గొడవ చేస్తారు మేడం. ఒక్క రూపాయి కూడా ఏం చేసుకోవడం చేసుకొని ఇష్టం వచ్చినట్టు చెప్పుకొని ఉన్నది. ఇక తిరుపతిలో ఉన్నాను. ఇగో ఇక్కడ నుంచి ఇప్పుడు వేరే ఫ్రెండ్ని అడిగితే డబ్బులు వేసినాడు. ఇగో హోటల్, ఇగో ఇక్కడ హోటల్, అందులో హోటల్లో ఉన్నారు మేడం వాళ్ళు. ఇగో ఇక్కడ కార్ పార్కింగ్ అనమాట. ఇగో ఇక్కడ వదిలేసింది మేడం. పాలసీలు ఒక్క రూపాయి కూడా లేదు. ఏం చేసుకుంటే చేసుకోపో, ఓన్లీ ఇప్పుడు చెప్పుకోపో అంటుంది. నేను ఆమె టీటీడీ పెద్ద మనిషి అంటే ఇక ఆమె రూపాయి కూడా ఇవ్వలేదు సార్. ఏం చేస్తాం సార్, డ్రైవర్లు అంటే ఇట్లున్నా చూడండి సార్. ఇక అది పరిస్థితి.
నీకు నీకు అలా నేనేం రూట్ మాట్లాడుకోలేదు. నీ ఖాతాలు ఇచ్చేసి నీకు నమస్కారాలు పెట్టి పొద్దున్న నుంచి ఉంటానని నేను నేను చెప్పలేదు నీకు.
కాదు మేడం, ఇప్పుడు మేము మీకు అడిగింది ఏంటి? తాళం ఒకటే అడిగాను కదా మేడం. నేనేమన్నా అన్నానా?
నేను తాళం ఇస్తానని నేను చెప్పలేదు నీకు.
కార్ తాళం ఇవ్వకపోతే డ్రైవర్ ఎక్కడ ఉంటాడు మేడం? కార్లో ఎక్కడ ఉంటాం?
ఎ- ఎక్కడ ఉంటాను?
పోనీ బయట ఎక్కడ నిలబడతాం? రోడ్ల మీద నిలబడతామా?
రోడ్డు మీద ఇది.
ఇది రోడ్డు కాదా మేడం? పార్కింగ్లో ఇది అంతా రోడ్డు కాదా మేడం?
నువ్వు కారులో కూర్చోడానికి, కారులో పడుకోవడానికి కాదు ఇక్కడ. నువ్వు ప- పట్టపగలు తొమ్మిదింటికి నువ్వు కారులో పడుకుంటావా?
నేను పడుకోవడానికి అడగలేదు కదా మేడం.
మరి ఎందుకు అడిగావు?
బట్టలు మార్చుకుని సార్ ఫ్రెష్ అప్ అవ్వాలి కదా మేడం.
బట్టలు కారులో మా- మార్చుకుంటావా నువ్వు? బట్టలు నువ్వు కారులో మార్చుకుంటావా?
కాదు మేడం, బట్టలు కార్లో మార్చుకోవడం మేడం. వెనకాల డిక్కీ తెరుచుకొని కొద్దిగా బ్యాగ్ పెట్టుకుంటాం అంతే, మేమేం చేయము.
బ్యాగ్, నీ బ్యాగ్ ఏంటి అంత అంత పట్టుదలే బట్టలు?
బట్టల బ్యాగ్ మేడం, ఈ బ్యాగ్ పెట్టుకుంటాము కదా.
నీ ఈ బట్టలకే అంత విలువ ఉంటే నాకు ఎన్నో విలువైనవి ఉంటాయి, నాకెంత ఉండాలి?
నేను అట్లేం కాదు మేడం.
నువ్వు ఆపే, ఇంక మాట్లాడుకు, నువ్వు ఆతో మాట్లాడుకో, నువ్వు చిన్న విషయాలుగా మాట్లాడుకో.
సరే మేడం, సరే మేడం, సరే మేడం, ఓకే,
నువ్వు చేయగలిగితే ఆ నీ డ్యూటీ ప్రకారం చేసుకో. నీ కారు అప్పగిస్తే నేను
సరే మేడం. టీటీడీ చైర్మన్ ఆఫీసు ఇదిగోండి, ఇది హోటలు. ఈ హోటల్లో దిగారు మేడం వాళ్ళు. అసలు ఒక్క రూపాయి కూడా ఏమైనా చేసుకో ఎవరు చెప్పు. ఈ హోటల్లో దిగారు మేడం వాళ్ళు. సుధాకృష్ణ నిలయం ఆ హోటల్ అండి. టీటీడీ చైర్మన్ ఆఫీసు ఇదిగోండి, ఇది హోటలు. ఈ హోటల్లో దిగారు మేడం వాళ్ళు. అసలు ఒక్క రూపాయి కూడా ఏమైనా చేసుకో చేసుకో ఎవరు చెప్పుకో చెప్పుకో.
సో వీడియో చూసిరు కదా, లేడీ సంథింగ్ టీటీడీ సంబంధించిన ఎంప్లాయ్ అంట. మరి ఎంప్లాయ్ ఆఫీసర్ ఏందో తెలియదు కానీ, సో ఆ బ్రదర్ని తీసుకెళ్ళింది. ఆ బ్రదర్ బ్యాగ్ కార్లో పెట్టుకోవాలి అని అంటే, నీ మీ బ్యాగ్ అయితే ఏంది, ఏదైతే ఏంది, మాకు దానిలో వాల్యుబుల్ ఐటమ్స్ ఉంటాయి. సో మేడం ఫస్ట్ నా క్వశ్చన్ ఏంటంటే, మీరు డ్రైవర్గా తీసుకెళ్తున్నప్పుడు తను మీ కార్లోనే కదా వచ్చేది. సో ఏమైనా సామాన్లు ఉంటే తను ఏదైనా చేయాలనుకుంటే కార్లోనే మధ్యలో తీసుకెళ్ళి ఆపి బెదిరించి డబ్బులు గుంజుకోవడం ఏదైనా. సో అంత సేఫ్గా తీసుకెళ్ళిన వాడు ఆఫ్టర్ ఆల్ మీరు ఒక కార్కి ఇచ్చి తనని, ఓకే మీరు రూమ్ అరేంజ్ చేయలే, కారే తను ఒక షెల్టర్గా అంటే ఉండడానికి యూజ్ చేసుకుంటాడు కదా. ప్లస్ ఇంకోటి ఏంది, ఆయన కార్లో పడుకుంటా తింటా చేస్తా అని అంటలేడు కదా. తన బ్యాగు తను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి నేను బ్యాగ్లో కా కార్లో బ్యాగ్ పెట్టుకుంటా అని చెప్పేసి అని చెప్తున్నాడు అంతే. నువ్వు కార్లో పడుకుంటావా, కార్లో ఎందుకు, ఇది రోడా అని చెప్పేసి అంటే, ఒక డ్రైవరు తను డ్రైవ్ డ్రైవింగ్ చేయాల్సినోడు మీరు అట్లా తనకి ఏ షెల్టర్ ఇవ్వకుండా రోడ్ల మీద వెయిట్ చేయమని చెప్పేసి తను మళ్ళీ మిమ్మల్ని రిటర్న్ సేఫ్గా తీసుకెళ్లాలంటే తనకంటూ రెస్ట్ కావాలి. అంత దూరం నుంచి డ్రైవ్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ తను కంటిన్యూస్గా వెయిటింగ్ చేసి ఎక్కడో పడుకుని రోడ్డు మీద చాలా చాలా నిద్రతోని రోడ్ల మీద పడుకుంటే రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఏదైనా యాక్సిడెంట్ సంథింగ్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే తననే అంటారు. సో అందుకోసమే డ్రైవర్స్కి కొంచెం షెల్టర్స్ ఇవ్వండి, రెస్ట్ ఇవ్వండి. అంతేగాని డ్రైవర్ కదా వెయ్యి రూపాయలు ఇస్తున్నాం కదా, రెండు వేలు ఇస్తున్నాం కదా, so twenty four hours drive చేయాలి అని అంటే అది మీ లైఫ్కే రిస్క్. సో అదొకటి ఆలోచించండి. అండ్ ఇంకోటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డ్రైవర్లు కూడా వెళ్ళే ముందే మీరు డిసైడ్ అవ్వండి, మాట్లాడుకోండి. బత్త ఇస్తారా, బత్త ఖచ్చితంగా ఇస్తారు. సో బత్త ఇస్తారా, రూమ్ రూమ్ ఇస్తారా, లేదంటే రూమ్కు సెల్ఫ్గా చూసుకోమంటారా. సో ఇలాంటివన్నీ ఏదైనా చిన్న చిన్న మెజర్స్ ఏమన్నా ఉంటే మీరు మాట్లాడుకోండి ముందే. తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత ఇట్లాంటి ఇష్యూ ఫేస్ చేయడం వల్ల డ్రైవర్నే అంటారు. సో బ్రదర్ నువ్వు అంత బాధపడుతున్నావు కదా, ప్లీజ్ ఎవరైనా ఎవరైనా పోలీస్ వాళ్ళు కానీ ఏదైనా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ సో తనని కొంచెం కేర్ఫుల్గా కేర్ చేయండి. బ్రదర్ నువ్వు నా సజెషన్ ఏంటంటే నువ్వు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం బెటర్ అని నా ఒపీనియన్. బట్ నీకు సపోర్ట్ చేస్తారా చేయరా అనేది సెకండరీ. సో నా అంటే నా ఫీలింగ్ ఏంటంటే డ్రైవర్స్ అందరికీ సపోర్ట్గా ఉండడం అనేది నా ఒక గోలు. సో అందుకోసమే నేను నా సెల్ఫ్గా నా ఛానల్ పేరుతోనే నేను గ్రూప్ క్రియేట్ చేసుకున్నా. సో అందులో ఎవరైనా గ్రూప్లో జాయిన్ అయ్యాలంటే జాయిన్ అవ్వండి. నా ఛానల్ డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ స్కానర్ ఉంటుంది, స్కాన్ చేస్తే నాకు రిక్వెస్ట్ వస్తుంది. సో నేను దాంట్లో యాక్సెప్ట్ చేసుకుంటా. అండ్ ఇంకోటి, నా ఛానల్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఒకరికి నేను హెల్ప్ చేయగలను, హెల్ప్ చేయగలను, అలా అయితేనే నేను ఈ గ్రూప్లో జాయిన్ అవుతా అని అనుకునే వాళ్ళే జాయిన్ అవ్వండి ప్లీజ్. అనవసరంగా గ్రూప్లో ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటే దగ్గరుండి కూడా అన్నా నేను ఇక్కడ లేను అక్కడ లేను అని చెప్పేసి అనే వాళ్ళైతే వద్దు. ఒకరికి ఒకరికి దగ్గర ఉన్న వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేద్దాం అనుకున్న వాళ్ళే గ్రూప్లో జాయిన్ అవ్వండి. అది నా నా గోలు, నా వ్యూ, అంతే తప్ప టైం పాస్కి బుకింగ్ వస్తలేదు లేదంటే ఏదో సంథింగ్ సంథింగ్ అన్ని వేస్ట్ వేస్ట్ మ్యాటర్ కాకుండా ఇంపార్టెంట్ మ్యాటర్ గురించి అయితేనే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఇప్పుడు నేను దీనికి యాక్షన్ తీసుకోవాలంటే కూడా నాకు కూడా ఒక సపోర్ట్, నేను ఒక్కడిని వెళ్ళి అయితే ఏం చేయలేను. So unity is first most important. అది ఎవరైనా కానీ, not only cab drivers. ఇప్పుడు చూడండి, ఏదైనా డాక్టర్స్ది కానీ లేదంటే టీచర్స్ కానీ ఏదైనా ఇష్యూ జరిగితే ఆల్ ఓవర్ మనం బంద్ చేయాలి అంటే వాళ్ళు ఆల్మోస్ట్ అందరు బంద్ చేసి రోడ్ల పైకి వచ్చేస్తారు. సో ఇది నేను చెప్పాలనుకుంది. సో ఇంకా రేట్లు, బుకింగ్స్ అదేదైనా మాట్లాడుకుందాం అంటే మన ఛానల్లో అది కూడా జరుగుతుంది. సో ప్లీజ్ ఎవరైనా ఒకరికి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను ఏదో టైం పాస్కి ఇష్టం ఉన్నట్టు అందరు వచ్చి జాయిన్ అవ్వండి అంటలేను. ఒకరికి ఈరోజు నాకు అవసరం పడవచ్చు, రేపు నీకు అవసరం పడవచ్చు. సో ఒకరికొకరికి సపోర్ట్గా ఉంటా అనుకునే వాళ్ళే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో నేను ప్రతిదానికి రెస్పాన్స్ ఇస్తా, ప్రతిదానికి నేను రిప్లై ఇస్తా నా గ్రూప్లో. నేను నా ఛానల్లో మెంబర్షిప్ కోసం, డబ్బుల కోసం నా ఛానల్లో మెంబర్షిప్ తీసుకోండి అని అయితే నేను చెప్పట్లేదు. మెంబర్షిప్ తీసుకున్నా తీసుకోకపోయినా నా ఛానల్లో నా నంబర్ ఉంటుంది, నా గ్రూప్లో నేను డిస్కస్ చేస్తా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నా ఛానల్లో రెస్పాండ్ అయ్యే వాళ్ళే జాయిన్ అవుతారని నేను కోరుకుంటున్నా. అండ్ మీరు కూడా ప్రతి ఒక్కరికి సపోర్ట్గా ఉంటారని నేను కోరుకుంటున్నా. Thank you, thank you so much. జై హింద్. నేను మీ అజయ్ హర్ష. Bye bye.